రెడ్ హ్యాండ్గా వేరే అమ్మాయితో ఉన్న భర్తను పట్టుకున్న భార్య నక్షత్ర.
అమ్మలు ఎవరని చెప్పాడమ్మా? చెప్పమ్మా. భార్య పిల్లలు ఉంటే ఒక దాన్ని తెచ్చి పెద్దవాళ్ళు పరిచయం చేసేటమ్మా.
చాలా తప్పండి.
నువ్వు పెద్దవాళ్ళు పరిచయం చేసాడమ్మా మీకు. ఒక్క మాట చెప్పండి.
నా ముందు నన్ను పెళ్లి చేసుకున్నానని చెప్తున్నాడు. పాప జీవితం కూడా నాశనం చేశాడు.
కండక్ట్ చేశారు.
ఏమన్నా చేయండి, నా సోని నేను చేస్తాను. వాడు వదిలేస్తే నేను వాడి డబ్బులతో ఏమైనా నా కూతురిని పోషించానండి. నా తల్లిదండ్రులు లేకపోతే నేను ఎప్పుడూ సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలి మేడం. ఎప్పుడూ సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలి నా తల్లిదండ్రులు నన్ను పోషించకపోతే. వాళ్ళు కూడా నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు కదా అని వదిలేసి ఉంటే నా పరిస్థితి, నా పాప పరిస్థితి చెప్పండి మేడం. వాడు ఇచ్చే డబ్బుల కోసం అంటే వాడి దగ్గర ఏం ఇమ్మనండి మేడం. నన్ను కోర్టులు అడుగుతారు కదా, కంపెన్సేషన్ అడుగుతారు కదా సార్, మెయింటెనెన్స్ అడుగుతారు కదా, డీబీసీలో అడిగే కంపెన్సేషన్ ఎంత కావాలో చెప్పండి అమ్మా అని. ఎవరు తీసుకోలేదు మేడం కంపెన్సేషన్. అడిగినంత మాత్రం ఇచ్చేసాడా మేడం? కొన్ని నేను డబ్బుల కోసం అడిగాను.
సినిమాలు ఆపేయమని డిమాండ్ ఏమైనా మీరు పెట్టారా? సినిమాలు ఆపేసి మీతో ఉండమని.
నేను సినిమాలు ఆపేయమంటే సినిమా ఎలా తీశాడు మేడం? నాతో కలిసినప్పుడే బ్యాక్ డోర్ అయ్యింది. నేను ఆ సెట్స్కి వెళ్ళిన పిక్చర్స్ కూడా ఉన్నాయి.
కాలు బట్టి కట్టినట్టుందండి. కాలుబడి సంపద ఉంది. అట్లేరన్నా మోక్షమ్మ, అట్లే నాన్న వాళ్ళకి.
రుచి మోక్షం నువ్వు ఇటు వచ్చి. ఏం చూపిస్తాడు? బయటికి రమ్మనండి, తెలుస్తుంది.
నక్షత్ర వద్దురా తల్లి, నా గుండె నొప్పి వచ్చినట్టుంది.
బయటికి వస్తే తెలుస్తుంది.